హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Chaganam Srinivasulu. ఇప్పుడు మనము ఎస్జిటి రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన ఒక లెక్కని చూద్దాం. కిడ్డీ బ్యాంక్ నందు ఐదు రూపాయల నాణెములకు రెండున్నర రెట్లు రెండు రూపాయల నాణెములు ఉండెను. వాటి మొత్తము రెండు వందల నలభై రూపాయలు అయితే ఐదు రూపాయల నాణెముల సంఖ్యని కనుగొనమని చెప్పాడు. సరే, ఇప్పుడు జవాబు ఎలా చేయాలంటే ఇక్కడ ఐదు రూపాయల నాణెములకు రెండున్నర రెట్లు రెండు రూపాయల నాణెములు ఉండెను అన్నాడు కాబట్టి ఐదు రూపాయల నాణెములకు అన్నాడు కాబట్టి ఐదు రూపాయల నాణెములను ఎక్స్ అనుకోరు. ఫస్ట్ ఐదు రూపాయల నాణెముల సంఖ్యని ఎక్స్ అనుకున్నాం. తర్వాత రెండు రూపాయల నాణెముల సంఖ్య అంటే ఐదు రూపాయల నాణెములకు రెండున్నర రెట్లు అంటే రెండున్నర ఇంటూ ఐదు రూపాయల నాణెములు ఎక్స్ కాబట్టి ఇక్కడ ఎక్స్ రాసుకోండి. అది రెండు రూపాయల నాణెముల సంఖ్య రెండున్నర ఎక్స్ అయింది. ఇది రెండున్నర అనేది ఇక్కడ మిశ్రమ భిన్నం, మిక్స్డ్ ఫ్రాక్షన్. దీన్ని అపక్రమణముగా మార్చుతున్నాం, ఇంప్రాపర్ ఫ్రాక్షన్గా చేంజ్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ ఈ రెండుని రెండు పెంచుకోండి. రెండు రెండు పెంచుకుంటే రెండు రెండుల నాలుగు. ఈ నాలుగుకి పైన ఒకటి కూడండి, ఒకటి కూడితే ఐదు వస్తుంది. బై ఇక్కడ హారం ఏది ఉంటే అది రాయండి, బై రెండు ఎక్స్. తర్వాత ఇప్పుడు ఐదు రూపాయల నాణెములు మొత్తం ఎక్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం ఎక్స్ ఉన్నాయి కాబట్టి మొత్తం విలువ ఈ ఐదు రూపాయల నాణెముల యొక్క మొత్తం విలువ ఏమవుతుందంటే ఐదు ఇంటూ ఎక్స్ అవుతుంది. అంటే ఐదు రూపాయలు ఇంటూ ఎక్స్ ఐదు ఎక్స్ అవుతుంది. అదేవిధంగా రెండు రూపాయల నాణెములు మొత్తం ఎన్ని ఉన్నాయంటే ఐదు బై రెండు ఎక్స్ ఉన్నాయి కాబట్టి వాటి మొత్తం విలువ ఐదు బై రెండు ఎక్స్ నాణెముల రెండు రూపాయల మొత్తం విలువ ఎంత ఉంటుందంటే ఐదు రూ ఐదు బై రెండు ఎక్స్ వేసి ఇంటూ ఒక్క దాని విలువ ఎంత రెండు రూపాయలు కాబట్టి ఇంటూ రెండు పెట్టుకోండి. అంటే నాణెముల సంఖ్య ఐదు బై రెండు ఎక్స్, వాటి విలువ కావాలంటే ఒక్కో దాన్ని రెండు రూపాయలతో గుణించాలి. ఓకే, తర్వాత మనకు లెక్కలో వాటి మొత్తం విలువ అంటే ఐదు రూపాయలు రెండు రూపాయలు మొత్తం కలిపి వాటి విలువ వచ్చేసి ఎంత ఇచ్చాడు ఇక్కడ రెండు వందల నలభై రూపాయలు ఇచ్చాడు. వాటి మొత్తము సొమ్ము రెండు వందల నలభై రూపాయలు ఇచ్చాడు ఇక్కడ.
అయితే ఇక్కడ ఐదు రూపాయల మొత్తం విలువ ఎంత? ఇక్కడ ఐదు ఎక్స్, ఇక్కడ ఐదు ఎక్స్ రాసుకుందాం. ప్లస్ రెండు రూపాయల మొత్తం విలువ వచ్చేసి ఐదు బై రెండు ఎక్స్ ఇంటూ రెండు రూపాయలు, ఐదు బై రెండు ఎక్స్ ఇంటూ రెండు రాసుకుందాం. ఇది ఈక్వల్ రెండు వందల నలభై. ఇక్కడ రెండు రెండు క్యాన్సిల్ చేద్దాం. క్యాన్సిల్ చేస్తే మనకి ఇక్కడ ఈ ఐదు ఎక్స్, ఇంకా ఇక్కడ ఐదు ఇంటూ ఎక్స్ ఐదు ఎక్స్ వచ్చింది. ఇక్కడ ఈ రెండు వందల నలభై ఎలాగే రాద్దాం. ఈ ఐదు ఎక్స్ ఐదు ఎక్స్ మనం కూడుకుంటే పది ఎక్స్ వచ్చింది, is equal to రెండు వందల నలభై. ఈ పది యువతల గుణిస్తుంది, అంటే పది ఇంటూ ఎక్స్ అన్నమాట. ఈ పది అవతల పోతే భాగిస్తుంది, అంటే రెండు వందల నలభై బై పది. ఈ సున్నా సున్నా క్యాన్సిల్ పోతే ఎక్స్ is equal to ఇరవై నాలుగు అవుతుంది. తర్వాత ఇక్కడ ఎక్స్ అంటే మనం ఫస్ట్ అనుకున్నాం, ఇక్కడ ఈ పైన ఐదు రూపాయల నాణెముల సంఖ్య ఎక్స్ అనుకున్నాం కాబట్టి ఎక్స్ ఇరవై నాలుగు వచ్చింది. దేర్ఫోర్ ఐదు రూపాయల నాణాల సంఖ్య ఎక్స్ is ఇరవై నాలుగు రూపాయలు. మన క్వశ్చన్ అడుగుకున్నది అదే అదే అడిగాడు. ఇక్కడ ఐదు రూపాయల నాణెముల సంఖ్య అడిగాడు కాబట్టి దానికి ఆన్సర్ ఇరవై నాలుగు రూపాయలు. ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి రెండు ఆప్షన్లు ఇరవై నాలుగు రూపాయలు ఉంది కాబట్టి దీనికి ఆన్సర్ వచ్చేసి ఇరవై నాలుగు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.